ఓం నమః శివాయ. ఓం సంచ మే మయశ్చ మే ప్రియంచ మే నుకామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వశ్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ మే మహశ్చ మే సంవిచ్చ మే. నిత్యం యోగి మనః సరోజదళ సంచారక్షమస్త్వత్క్రమః శంభో తేన కథం కఠోరయమరాడ్వక్షః కవాటక్షతిః అత్యంతం మృదులం త్వదంఘ్రియుగళం హామి మనశ్చింతయత్యేతల్లోచన గోచరం కురు విభో హస్తేన సంవాహయే. భగవంతుని చూడగానే భక్తి కలుగుతుంది. ఆ తర్వాత భగవంతుని పాదసేవ చేసినప్పుడు ముక్తి కలుగుతుంది. అంటే భగవంతుని ముఖం భక్తిని, పాదాలు ముక్తిని కలుగుజేస్తాయన్నమాట. అందుకే ఎక్కువ మంది భక్తులు భగవంతుని పాదాలకే ప్రాముఖ్యాన్ని ఇస్తారు. శ్రీమద్ రామాయణంలో కూడా పాదుకా పట్టాభిషేక ఘట్టం ఆధ్యాత్మిక రహస్య విషయాలతో ప్రాముఖ్యాన్ని కలిగి ఉంటుంది. గుహుడు శ్రీరాముని పాదాలను నీళ్లతో కడిగే భాగ్యాన్ని చిత్రంగా దక్కించుకున్నాడు. శంకరులు కూడా శివునితో చిత్రమైన సంభాషణ చేసి ఆ అవకాశాన్ని దక్కించుకునేందుకే ఈ శ్లోకం ద్వారా ప్రయత్నించారేమో అని అనిపిస్తుంది. పరమేశ్వరా, నిన్ను నిరంతరం యోగులు మనస్సులలో ధ్యానిస్తూ ఉంటారు. అప్పుడు నువ్వు వారి హృదయ కమలాలకు సంబంధించిన రేకులపై సంచరించవలసి వస్తూ ఉంటుంది. ఇది నీకు నిత్యము తప్పనిసరే కదా. సహజంగానే నీ పాదాలు మృదువుగా ఉంటాయి. యోగుల హృదయ పద్మాల రేకులపై నిత్యము నడవలసి రావడంతో అవి మరింత సుకుమారంగా సుతిమెత్తగా తయారై ఉంటాయి. అటువంటి సుకుమారమైనటువంటి పాదాలతో యమధర్మరాజు ఎదురు రొమ్మును ఎలా తన్నావయ్యా? దీన్ని తలుచుకుంటేనే హృదయం ద్రవించిపోతోంది. ఏది ఆ పాదాలను ఒక్కసారి నా ముందు పెట్టు, చేతులతో మెత్తగా పట్టుకొని ఒత్తుతాను అని పాద సంసేవనా భాగ్యాన్ని దక్కించుకునే ప్రయత్నం చేసి తరించారు శంకరులు. ఏష్యత్యేష జనిం మనోస్య కఠినం తస్మిన్నటానీతి మద్రక్షాయై గిరిసీమ్ని కోమలపదన్యాసః పురాభ్యాసితః నో చేద్దివ్యగృహాంతరేషు సుమనస్తల్పేషు వేద్యాదిషు ప్రాయస్సత్సు శిలాతలేషు నటనం శంభో కిమర్థం తవ.
కిందటి శ్లోకంలో శివుని పాదాలు సుకుమారంగా సుతిమెత్తగా ఉంటాయని చెప్పిన శంకరులు అటువంటి సుతిమెత్తని పాదాలైనా కూడా రాళ్ల మీద రప్పల మీద ఎందుకు నాట్యం చేయవలసి వచ్చిందో చాలా చిత్రంగా ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఓ పరమేశ్వరా, కొంతకాలానికి కలియుగం వచ్చినప్పుడు వీడొకడు కాలడిలో జన్మిస్తాడని, కఠినమైన నిర్ణయాలు ఎన్నో తీసుకోవలసి వస్తుందని, అంటే మాతృప్రేమ ఉన్న తల్లిని వదిలి వెళ్ళడం, ఇంద్రియ సుఖాలను వదిలి సన్యసించడం, అభిమానానికి తావివ్వకుండా గురువును ఆశ్రయించడం మొదలైనవి. అందుకు కావలసిన కఠినమైన మనస్సు వీడికి ఉండి తీరుతుందని, అటువంటి మనస్సునందు సంచరించాల్సిన అవసరం కూడా రావచ్చని నీకు ముందే తెలుసునా? కాకపోతే మిద్దెల్లోనూ పాలరాతి సౌధాల్లోనూ పూనపాన్పుల మీద సంచరించాల్సిన నువ్వు వాటిని వదిలి రాళ్ల మీద రప్పల మీద కొండల్లోనూ గుట్టల్లోనూ నాట్యం చేసి నీ పాదాలకు కర్కశత్వాన్ని దృఢత్వాన్ని అలవాటు చేసుకోవలసిన అవసరం దేనికి? నువ్వు ఎంత దయాసముద్రుడివయ్యా, నాపై నీకు ఎంతటి కరుణయ్యా. ఎప్పుడో పుట్టబోయే నా కోసం, నా సంరక్షణ కోసం ముందు నుంచే నీ పాదాలను ఎన్ని కష్టాలు ఓర్చుకునేటట్లుగా చేసావయ్యా పరమేశ్వరా. నీ ప్రేమ రమ్యము, నా జన్మధన్యము. ఈ శ్లోకంలో శివుని అనుగ్రహం తన మీద ఎంతటితో పరోక్షంగా చెప్పారు శంకరులు. కంచిత్ కాలముమామహేష భవతః పాదారవిందార్చనైః కంచిద్ధ్యాన సమాధిభిశ్చ నతిభిః కంచిత్ కథాకర్ణనైః కంచిత్ కంచిదవేక్షణైశ్చ నుతిభిః కంచిద్దశామి దృశీం యః ప్రాప్నోతి ముదా త్వదర్పితమనా జీవన్ సముక్తః ఖలు. జీవన్ముక్తులవ్వాలంటే ఏం చెయ్యాలో ఈ శ్లోకంలో శంకరులు చెప్తున్నారు. కాలక్షేపోన కర్తవ్యం కర్తవ్యం హరికీర్తనం అన్నట్లుగా కాలాన్ని వృధా చేసుకోకుండా సద్వినియోగపరుచుకోవాలి. ప్రాపంచిక విషయాలు చర్చించుకునేందుకు, ఇంద్రియ సుఖాలను అనుభవించేందుకు, వ్యర్థ ప్రసంగాలకు, స్పర్ధవాదాలకు, నినాదాలకు వ్యర్థపరిచే కాలాన్ని సద్వినియోగపరుచుకోవాలి. వ్యక్తిగత కుటుంబపరమైన బాధ్యతలు నిర్వర్తించడానికి, వృత్తి ధర్మాన్ని నిర్వర్తించడానికి పోగా మిగిలిన కాలాన్నంతా భగవత్ సంబంధ విషయాలకై కొంతకాలం పూజకు, కొంతకాలం స్తుతులకు, మరికొంతకాలం ప్రాణాయామ ధ్యానాదులకు కేటాయించాలి. నిర్లక్ష్యము వైముఖ్యము రాకుండా త్రికరణాలైన మనోవాక్కాయాలను వినియోగించి ఎవరు ఇలా ఆనందంతో జీవితాన్ని వెళ్ళబుచ్చుతూ ఉంటారో వాళ్ళు జీవించి ఉండి కూడా ముక్తులే అని శంకర భగవత్పాదుల వారు ఈ శ్లోకంలో నిర్ధారిస్తున్నారు.